రావద్దు దయచేసి ఈ ప్రాక్టీస్ బాగా బాగలేదు రావద్దు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు సభకు సభకు వచ్చిన తర్వాత నిన్న మేడిగడ్డలో జరిగింది కానీ లేదా నల్గొండలో జరిగిన విషయాలపైన కృష్ణానది జిల్లాలపైన గోదావరి నది జిల్లాలపైన శ్వేతపత్రము పెడతామంటున్నారు తప్పకుండా ఆ శ్వేతపత్రం చర్చలో మేమందరం కూడా పాల్గొంటాం అధ్యక్ష అన్ని విషయాలను కూడా మనము చర్చించడానికి అవకాశం ఉంటుంది కానీ ముఖ్యమంత్రి గారు వాడే భాష పట్ల మాకు అభ్యంతరం ఉన్నది అధ్యక్ష ఇప్పుడు ఇక్కడ అధ్యక్ష నేను ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న సూచన మీరు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎన్ని విషయాలైనా మాట్లాడవచ్చు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఎన్ని విషయాలైనా మాట్లాడవచ్చు కానీ ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ప్రతినిధిగా తెలంగాణ ప్రజలకు ప్రతినిధిగా నిండు శాసనసభలో మీరే సహనం కోల్పోయి మీరే వాడరాని భాషను మాట్లాడితే మీరు ఒక మీరు ఒక ఎగ్జాంపుల్ను సెట్ చేసినట్టుగా భావించవలసి వస్తుంది ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష నేను ముఖ్యమంత్రి గారు సమయం పాటించాలని నేను కోరుతున్నా వారికి ప్రధానమైన బాధ్యత ఉంటుంది వారి పట్ల రాష్ట్ర ప్రజల గౌరవం ఉంటుంది ఆ గౌరవాన్ని కాపాడుకునే విధంగానే ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి తప్ప కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి యొక్క మాట్లాడితే బాగుండదు అధ్యక్ష అని ఈ సందర్భంగా చెప్పదలుచుకు రాజగోపాల్ రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు నా నా వ్యక్తిగతంగా నా పేరు తీసుకొని మాట్లాడండి నేను వినండి ఒక మాట రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు నా పేరు తీసుకొని మాట్లాడారు ఏమని నేను ఎవరినో చీట్ చేశానండి నేను ఎవరికో మోసం చేశానండి అసలు కాంగ్రెస్ పార్టీకి చీడ పురుగు నువ్వు కాంగ్రెస్ పార్టీని చీట్ చేసింది నువ్వు చేసింది కాంగ్రెస్ పార్టీ గారు సార్ సార్ నేను కడియం శ్రీహారి గారు చెప్పిన మాటలకు సంబంధించి అధ్యక్ష ఈరోజు వారిని కోరుతూ ఉన్నాం ఒక సీనియర్ శాసనసభ్యుడు కనుక గౌరవ గౌరవ ప్రతిపక్ష నాయకులు కూడా ఇక్కడ మాట్లాడినా అసెంబ్లీలో మాట్లాడినా అసెంబ్లీ బయట మాట్లాడినా కానీ వారు కూడా వారు చెప్పిన దాంట్లోనే వారిలో ఉన్న సీనియర్ శాసనసభ్యుడు చెప్పిన దాంట్లోనే ఒక ఉదాహరణగా నిలబడాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష ముఖ్యమంత్రి గారిని మంత్రులందరినీ కూడా శాసనసభ్యుల అందరినీ కూడా ఆ విధంగా మాట్లాడటం అనేది సరికాదని వారే చెప్పారు ముఖ్యమంత్రి గారు మాట్లాడతా అంటున్నారు సరే మాట్లాడినప్పుడు ప్రతిపక్ష నాయకులు కూడా బయట కానీ లోపల కానీ మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష ఒక ఉదాహరణ నిలవాల్సిన వాళ్ళు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అధ్యక్ష సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అధ్యక్ష పది సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా చేసిన అధ్యక్ష వారు భాష వారు గురించి చెప్పాలా వారు మాట్లాడిన దానికి అది సరికాదని చెప్పే రీతిలో ముఖ్యమంత్రి గారు మాట్లాడటం జరిగింది అధ్యక్ష మేము ఈరోజు కూడా కోరుతా ఉన్నాం సభా సాంప్రదాయాలని సభా గౌరవాన్ని పెంచే ఉదాహరణగా నిలబెట్టే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం అధ్యక్ష దానికి తోడ్పడాలి అధ్యక్ష రోజు ఎందుకు చెప్తా అంటే శ్రీహరి గారికి మొన్న రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు వారొక విషయాన్ని ప్రస్తావన తీసుకొచ్చారు దాన్ని మీరు ఎక్స్పెన్ అరే మొన్న మాట్లాడినందుకు వారు మాట్లాడే తరుణంలో వీరు మాట్లాడుంటారు అధ్యక్ష సో దానికి మీరు సీనియర్ శాసనసభ్యులు కనుక మీరు ఉదాహరణగా నిలబడండి సార్ ఎంత చాలామంది యాభై ఐదు పై నుంచి కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు ఉన్నారు వారికి ఒక ఉదాహరణగా నిలబడదాం ఎందుకు సార్ మనం అందరం కలిసి హౌస్లో ఉన్నప్పుడు మీకు బాధ్యత ఉంటుంది మాకు బాధ్యత ఉంటుంది ఈరోజు బాధ్యత గల వ్యక్తులనే మీరు బయటకు పోయి ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడతాం మీరు ఊరుకోండి మేం చెప్పింది నడవాలి రాష్ట్ర ప్రజలందరూ వినాలా మొత్తం శాసనసభ్యులు ఉండాలనే ఒక ఆలోచన సరిగాదని చెప్తా ఉన్నాం అధ్యక్ష ఈ రోజు మేము డెఫినెట్లీ ట్రై ట్రై టు లీడ్ టు లీడ్ సార్ ఈరోజు మేము సార్ ఏదైనా అన్పార్లమెంటరీ ఉంటే రాజ్ గోపాల్ రెడ్డి గారు కేటీఆర్ గారు చెప్పిండ్రు అన్పార్లమెంటరీ ఉంటే అన్పార్లమెంటరీ గోపాల్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడితే తప్పకుండా ఎక్స్పెండ్ చేయాలి అదేవిధంగా వారు ఏదైనా అన్పార్లమెంటరీ ఉంటే వారిది కూడా ఎక్స్పెండ్ చేయాలి వి విల్ స్టాండర్డ్ ఎగ్జాంపుల్ సార్ డెఫినెట్లీ ఐ ఐఎమ్ టెలింగ్ యూ సార్ సార్ మీరు మీ డిస్క్రిప్షన్ లెవెల్లో ప్రిసిడెన్స్ పెట్టుకొని సాంప్రదాయాలని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేద్దాం సార్ దీని ఇప్పటివరకు సార్ ఈ సబ్జెక్టుకు సంబంధించి మీరు ఈరోజు బడ్జెట్కు సంబంధించి అంశంపైన పైన ఈరోజు డిస్కషన్ చేస్తున్న సందర్భంలో నేను గౌరవ స్పీకర్ ని కోరుతాను ఐ అండర్స్టాండ్ యువర్ అగని యాజ్ ఎ యంగ్ మెంబర్ మేము కూడా వి విల్ స్టాండ్ ఎన్ ఎగ్జాంపుల్ అని చెప్తాను కానీ అంతకంటే పై మించి సీనియర్లుగా ఉన్న వారు కూడా ఉదాహరణ నిలబడాలి కదా సార్ నిన్న మాట్లాడుతున్నా ఈరోజు పత్తి సంధన వస్తుంది ఈరోజు మేము ఏం చెప్తా ఉన్నాం అంటే అధ్యక్ష బడ్జెట్కు డిస్కషన్ కు సంబంధించిన అంశం వారు ఏదైనా మాట్లాడాలన్నా వారు ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించింది మాట్లాడారు శ్రీ గారు రేపు మేము పెట్టబోతా ఉన్నాం తీర్మానం ఆ తీర్మానం గురించి విషయంలో బలహీన వర్గాలకు ఇట్లా మేలు చేద్దామో చెప్పమని చెప్పండి రేపు ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు వైట్ పేపర్ పెడతాం దాని సందర్భంలో మాట్లాడమని చెప్పండి సార్ ఈరోజు బడ్జెట్ డిస్కషన్ జరుగుతూ ఉంది ఆ బడ్జెట్ డిస్కషన్లో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన అంశాలు మీరు కేటగరైజ్ చేసి మాట్లాడుతూ ఉన్న సందర్భంలో